హాయ్ అండి, ఇప్పుడు ట్రెండింగ్ డిజైన్లో జిమ్మీచూ శారీ అయితే చాలా ఎక్కువ అయితే వస్తున్నాయి కదా. అదే జిమ్మీచూ క్లాత్తో అయితే లెహంగా అయితే వచ్చిందండి. చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్గా డిజైన్ అనేది చాలా బాగుందన్నమాట. సమ్మర్లో లైట్ వెయిట్గా ఇలా పార్టీ వేర్కి క్యారీ చేయడానికి చాలా బాగుంటుందన్నమాట. ఇది హైట్ అనేది మనము ఇక్కడ తక్కువ అనేది చేయాలి. కింద నుంచి చేస్తే మనకి బార్డర్ డిజైన్ అనేది వచ్చింది, ఆ డిజైన్ అయితే పాడైపోతుంది. అందుకని పైనుంచి చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసి దాని మీద ఒక స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకో ఫోల్డింగ్ అనేది వేయాలి. చివరిలో ఇలాగ స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ ఇటు నుంచి రెండో స్టిచ్ అనేది ఇలా వేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా స్టిచ్ చేసుకొని పైనుంచి 1 ఇంచు గ్యాప్ ఇచ్చుకుంటూ సైడ్ నుంచి అయితే ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇక్కడ థ్రెడ్స్ అయితే వేసుకుంటాం కదా, దాని గురించి. ఇలా అయితే లంగా అనేది హైట్ తక్కువైపోతుంది. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.